బాలకాండము ఇరవై ఆరవ సర్గము. శ్రీరాముడు తాటకను వధించుట. గొప్ప అర్థవంతమైనవియు మంచివియునైన మాటలను మౌని చెప్పగా విన్నవాడై విశ్వామిత్రుడే పని చెప్పినా వినయ విధేయతలతో చేయవలసినదిగా తన తండ్రి నిండు సభలో చెప్పెను. ఆయన మాట జవదాటరాదు, గౌరవంతో అనుసరింపవలెను. కనుక మునీంద్రుని ఇష్టప్రకారమే చేసెదను. నన్ను పంపిన తండ్రి ఆజ్ఞ మేరకు మౌని శాసనము నెరవేర్చెదను, సందేహమేల అని తలచి చేతులు జోడించి, మునీంద్ర, విప్రులు గోవులు మొదలగునవి సుఖం పొందునట్లుగా మీ ఆజ్ఞ ప్రకారము తాటకను వధించెదననెను. దిక్కులు పిక్కటిల్లునట్లుగా ధనస్సు యొక్క నారిని మ్రోయించెను. ఆ ధ్వని చెవులు పగుల్చునంత ఘోరముగా వినిపించగా ఆ యక్షిని హుంకారము చేయుచు గర్జించుచూ లేచి ఆ ధ్వని వచ్చుచున్న దిక్కుగా గొప్ప ఆటోపముతో వేగముగా వచ్చుచుండగా రాముడు తమ్మునితో నిట్లనెను. లక్ష్మణ, దారుణమైన దేహముతో వికార వేషముతో భైరవారావము చేయుచున్న రాక్షసిని చూచితివా? దీని భయంకర రూపమును చూచినచో ఎంతటి ధీరులకైనను గుండె బ్రద్దలుగాకయుండునా? ఇది సాటిలేని రాక్షస మాయచే నెవ్వరికైనను జయింపరానిది. స్త్రీ కనుక దీనిని చంపజాలదు. దీని యొక్క ముక్కు చెవులు గోసి దౌర్జన్యమును మాన్పి పరువెత్తు వేగమును తగ్గించదను చూడుమనుచుండగా ఆ దానవి చేతులెత్తుకొని పెద్దదైన హుంకారముతో రాముని మీదకు వచ్చెను. అట్లు వచ్చుచున్న దానిని విశ్వామిత్రుడు హుంకారముతో అదల్చి, జయ జయ రామభద్ర, నీకు జయము గలుగునని స్వస్తి వచించెను. యక్షకాంత అయిన తాటక వేగముగా ధూళివర్షముతో రామలక్ష్మణులను ముంచివేయగా విస్మయము చెందిన వారై ఒక్క నిమిషంబు ప్రతిగా నేమి చేయుటకు దోపకయున్న సమయమున నా మాయావిని కఠినమైన రాళ్లను దారలుగా వర్షముగా కురిపించెను. అప్పుడు రాముడు దాని యొక్క దుర్మార్గమును మాన్పించుటకై బాణములచే ఆ రాక్షసి చేతులను రెంటిని ఖండించెను. అంతలో దయను వీడి లక్ష్మణుడు దాని ముక్కు చెవులు లేనిదాని గావించెను. అంతలో నూరకుండగా ఆ రాక్షసియు కామరూపములను దాల్చి కనబడకుండా అనేక మాయలు చేయుచు రాళ్లవాన గురియించెను. ఆ రాక్షసి యొక్క అనూహ్యమైన పరాక్రమమును వేగమును చూచినవాడై మౌని, రామ, నీవు దీని యందు లేశమైనను దయచూపకుము. దుష్టమైన నడవడి గలదీయును క్రతువులను విఘ్నమునర్చునదియు గొప్ప పరాక్రమము గలదీయునగు దీనినిప్పుడే చంపివేయుము. సంధ్యాకాలము దాటినచో దైత్యులను సంహరించుట కష్టము అని చెప్పునంతలో మాయాబలముతో రాళ్లవాన గురియించుచు యక్షిని సమీపింపగా రాజపుత్రుడు శబ్దవేదులైన బాణములచే దాని వేగం బనంచెను. అయినను మానక అది మీద పడుటకు రాగా బలవంతుడగు రాముడు రివ్వున బాణమొక్కటి సంధించి దాని రొమ్మును నాటునట్లు గొట్టగా నా రాక్షసి చచ్చి భూమి వణుకునట్లుగా పడగా ఇంద్రాది దేవతలు సంతోషించి బాగు బాగు అని పొగుడుచు రాముని పూజించిరి. అంతా ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సంతోషముతో, మహామహుడవైన కౌశికమునీంద్ర, ఈ రాక్షసకాంతను చంపిన రామునకు వృషాశ్వసుతులను ఆప్తులుగా చేయుము. లోకములను రక్షించుటకై ఈ రాజకుమారులు చేయవలసినవి చాలాయున్నవి గదా. ఈతని కంటే పుచ్చుకోదగిన వారు మరియెవ్వడు నీకు లభించడుగాన నీకు తెలిసిన విద్యాసమూహమును రామునకియ్యవలసినదని చెప్పి వెడలగా విశ్వామిత్రుడు ఆ రఘువీరుని చేతులతో దగ్గరకు తీసుకుని శిరంబు మూర్కొని, ప్రసిద్ధమైన చరిత్రగలవాడా రామ, ఈ రాత్రి ఇచ్చట గడుపుదుము, రేపు మదాశ్రమమునకు పోవుదము అనెను. అట్లేయని రామలక్ష్మణులను మునీంద్రుడును నా రాత్రి అచ్చట గడిపిరి. మునుపు అగస్త్యుడిచ్చిన శాపము తీరిపోవుటచే ఆ వనమంతయు పల్లవ పుష్ప ఫలములతో కుబేరుని చైత్రరథమును యుద్యానమాయునట్లెంతయో సుందరముగా లక్ష్మీ నివాసముగా నయ్యను. బాలకాండము ఇరవై ఆరవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.